ఏవండి, ఈరోజు మనం బయటికి వెళ్దామండి.
ఈరోజు చాలా పని ఉందన్నావు కదే.
అవునండి, కానీ నేను అమ్ము ఇంటి పని మొత్తాన్ని ఒక వీక్ తను, ఒక వీక్ నేను చేసుకునేలాగా మాట్లాడుకున్నామండి.
అబ్బా సూపరే. అప్పుడు నేనైనా తమ్ముడైనా మీతో బయటికి సరదాగా వెళ్ళాలనుకున్నప్పుడు హ్యాపీగా వెళ్ళొచ్చు. ఎప్పటి నుంచి అనుకున్నారు?
లాస్ట్ వీకే అండి.
అవునా, సూపరే, అయితే వెళ్దాం.
సరే.
అక్క.
ఆ చెప్పమ్ము, నేను బావా బయటికి వెళ్ళొస్తాం.
హ, పదవే.
అవునా? ఏవండి, మనం సినిమాకి ఇంకెప్పుడన్నా వెళ్దాం.
అక్క సారీ అక్క, ఈసారి వారం ఖచ్చితంగా చేస్తాను.
మరి టికెట్స్?
ఇంకెవరికైనా ఇచ్చేసేయండి.
నైనా రే, నువ్వు కోడల పిల్లని తీసుకొని సినిమాకి వెళ్ళు. మా పెండి రాధిక వస్తాం, మనం మేమిద్దరం కలిసి ఇంట్లో పని అంతా చేసేస్తాం.
అమ్మా, నువ్వు ఈ వయసులో ఇవన్నీ ఎందుకులే అమ్మా.
నైనా వారం అంతా గోడ్డు చాకిరి చేస్తుంది కోడల పిల్ల. సినిమాకి వెళ్ళాలని చాలా ఆశగా ఉంది, తీసుకెళ్ళి ఆయన కోడల పిల్లని.
సరే అమ్మా.
అమ్మయ్యా, ఇలా రా నాయన, ఈ పనంతా తప్పించుకోవడం అనుకున్నాను, మొత్తం తప్పించుకునేశాను. అయిపోయింది వారం కూడా అక్క.
ఏమ్మా చిన్న కోడలా, ఆడది సంస్థని తన అవసరానికి వాడుకోకూడదు. అలా చేస్తే ఏదో ఒక రోజు తీరని సంస్థ అవుద్ది.